Welcome to global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వైష్ణవ సాంప్రదాయం ప్రకారము శ్రీ ఆండాలు తమిళనాట శ్రీ విల్లిపుత్తూరులోనే వటపత్ర సాయి మందిర తులసి వనములో కలియుగం ఆదిలో అనగా 93 సంవత్సరంలో అవతరించినది. ఎలాగైతే జనక మహారాజుకి సీతాదేవి లభించినదో విష్ణు చిత్తుల వారికి పెరియాలాల్ శ్రీ వల్లిపుత్తూరు నందనవనంలో ఆండాలు ఒక తులసి చెట్టు వద్ద లభించింది. తమిళంలో కోదై అనగా తులసి మాల అని అర్థం. కాబట్టి తండ్రి ఆమెను కోదా అని పిలిచేవాడు. క్రమేపీ ఆ పేరే గోదాగా మారింది. తండ్రి పెంపకంలో ఆమె అత్యంతమైన కృష్ణ భక్తితో పెరిగింది. విష్ణుచిత్తుల వారు ప్రతిరోజు తులసి మాలను తయారు చేసి ఒక పుట్టలో ఉంచి తిరిగి తన కార్యక్రమం పూర్తి చేసుకుని ఆ మాలను దేవాలయానికి తీసుకెళ్లి వటపత్ర సాయి మూర్తికి సమర్పించేవాడు. తండ్రి గారికి తెలియకుండా ఆమె రోజు ఆ మాలను ధరించి తాను భగవంతుడిని వివాహం ఆడటానికి సరిపోవునా అని అద్దంలో చూసుకుని మురిసేది. కొద్ది రోజులకు తండ్రి గారికి ఆ మాలలో ఒక ఎంట్రుక కనిపించగా గోదా ఆ మాలను ధరించినదని గమనించి ఆమెను కోపగించి ఏంది ఇదని చెప్పి మందలించాడు. తనచే ఇన్ని రోజులు తప్పు జరిగిందని భావించి ఆ మాలను భగవంతునికి సమర్పించలేదు. ఆశ్చర్యముగా ఆ రోజు కల్లో కనపడి స్వామి కనిపించి ఆ రోజు తులసి మాలను ఎందుకు సమర్పించలేదని అడిగాడట. తనకు భక్తులు తాకిన బహుమతులంటే ఇష్టమని చెప్పాడట. ఒక్కసారిగా విష్ణుచిత్తుల వారు గోదా ఒక కారణ జన్మరాలని గమనించి నీవు మమ్మల్ని కాపాడడానికి వచ్చానావమ్మా అంటూ ఆండాలని పిలవటం మొదలుపెట్టాడట. ఆండాలు అంటే కాపాడడానికి వచ్చినదని అర్థం. అప్పటి నుంచి ప్రతిరోజు ఆండాలు ధరించిన తులసి మాలనే స్వామికి సమర్పించేవాడట. గోదాదేవికి పెళ్లి వయసు రాగానే తండ్రి వరుణకై చింతించాడంట. అంతే కదండి, మనమైనా అంతే కదా, ఎట్టాటి భర్త లభిస్తారని బాధపడతాం కదా. కానీ ఆమె కృష్ణుడిని మాత్రమే వివాహం ఆడతానని పంతంతో చెప్పానంట. కానీ తండ్రి గారు కృష్ణుడు ఉండేది ద్వాపర యుగంలోనమ్మా, నందకులం అనే ప్రాంతము అది అని, అది చాలా దూరము, కాలము కూడా వేరు అని చెప్పాడట. తాను కృష్ణుడికి కేవలము ఆ ఆత్మమూర్తిగానే చూడవచ్చునని చెప్పినట. తండ్రి గారు వివిధ దివ్యక్షేత్రాల్లోనూ ఆయా మూర్తులను కళ్యాణ గుణాలను కీర్తించినట. ఆయా మూర్తుల కళ్యాణ గుణాలను కీర్తించసాగాడట. తద్వారా గోదాదేవి శ్రీరంగంలోకి వేంచేసి ఉన్న రంగనాయకులుని వరునిగా తలిచెను. శ్రీ రంగనాథుని వివాహం ఆడటానికి తాను తిరుప్పావై మరియు నాచియారు తిరుముర్రి అనే దివ్య ప్రబంధాలను పాడేనంట. విష్ణు చిత్తుల వారికి శ్రీ రంగనాథుల వారు మళ్ళీ స్వప్నములో కనిపించి నీ కుమార్తెను తనకిచ్చి వివాహము చేయడానికి చింతించవద్దని చెప్పాడట. ఆమె ఎవరో కాదు, భూదేవేనని చెప్పానట. అదే విధముగా శ్రీరంగంలోనే దేవాలయ పెద్దలకు కూడా స్వప్నంలో కనిపించి తన వివాహమునకై శ్రీ విల్లిపుత్తూరు నుండి గోదాదేవిని పల్లకీలో తెమ్మని చెప్పాడట. తద్వారా రాజు వల్లభదేవునితో పాటు అందరూ కలిసి గోదాదేవిని రంగనాథుని వద్దకు తెచ్చారట. ఆమె ఆ రంగనాథుని వివాహమాడే సన్నిధిలో కలిసిపోయినదట. నిష్కల్మష హృదయముతో తన హృదయాన్ని రంగనాథునికి అర్పించుకుంటుంది గోదాదేవి. చివరి పాసురములో ఫలశ్రుతి చెప్పుతూ, ఎవరైతే ఈ పాసురాలు ఎవరైతే గానం చేస్తారో వారికి భగవంతుడి అనుగ్రహం తప్పకుండా కలుగుతుందని చెప్పిందట.